అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఆలు 65 చేస్తున్నానండి. దానికోసం ఒక 3 ఆలుగడ్డలు తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని ఈ విధంగా పొట్టు తీస్తున్నానండి. పొట్టు తీసి శుభ్రంగా కడిగానండి. కడిగేసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేశానండి. మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ ముక్కల్ని అందుట్లో వేసుకోవాలండి. కట్ చేసిన ఆలు ముక్కల్ని ఇప్పుడు ఒక హాఫ్ లోటా నీళ్ళు పోసుకోవాలండి. ఇవి సరిపోతాయి. ఇప్పుడు ఇవి మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకుందామండి. చూడండి, స్టవ్ ఆన్ చేశాను. ఇప్పుడు ఆ ముక్కల్ని స్టవ్ మీద పెట్టేసుకొని మనం బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ చేసుకోవాలి. మనకు ఒక పొంగు వస్తే సరిపోయిద్దండి ఇది. చూడండి, ఈ విధంగా మనకి ఉడకాలి. మరీ ఉడకక్కర్లేదు, ఒక 70% ఉడికితే చాలండి. చూడండి, ఈ విధంగా ఉడకాలి. ఇలా అంటే కొంచెం చిదమాలి, మరీ మెత్తగా అవసరం లేదు. ఇప్పుడు ఇవి పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి కదా, మనం ఇప్పుడు వీటిని వడకట్టుకుందామండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు జాలి గంటలు వేసుకుందామండి. ఈ విధంగా స్టెయినర్లు వేసుకోవాలి. జాలి గంటతోటి వాటర్ లేకుండా ఈ విధంగా వడకట్టుకోవాలండి. చూడండి, వడకట్టాను కదా. ఇప్పుడు ఇవి ఒక బౌల్లో వేసుకున్నానండి. ఒక 2 టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్ వేసానండి. అదేవిధంగా బియ్యం పిండి అండి ఒక కప్పు తీసుకున్నాను. కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలండి. ఇప్పుడు కొంచెం వేసాను కదా. ఇప్పుడు దీన్ని పైకి కిందకి ఈ విధంగా టర్న్ చేయాలండి. ఈ విధంగా టర్న్ చేయటం వల్ల పిండి ముక్కలకి మంచిగా పడుతుందండి. ఈ విధంగా పైకి కిందకి ఈ విధంగా అనాలి. ఒకసారి ఇప్పుడు మనము స్పూన్తో కలుపుకుందాము. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మిగతా పిండి కూడా వేసేద్దామండి. ఇంకా ఎందుకు హాఫ్ వేసాం కదా, ఈ హాఫ్ కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి వీటిలోకి ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి. అదేవిధంగా కొంచెం ఫుడ్ కలర్ అండి, పించ్ ఆఫ్ ఫుడ్ కలరు. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చండి. వేసేసి ఈ విధంగా కలుపుకోవాలండి. కొంచెం వాటర్ వేసి మనం ఈ విధంగా కలుపుకోవాలి. మరీ జోరుగా కలుపుకోవద్దండి, పలసగా అయితే మళ్ళీ రావు కదా. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు వచ్చేసి మనము ఒక స్పూన్ కారం వేస్తున్నానండి, ఒక స్పూను.
కిందనికి ఓన్లీ సాల్ట్ వేసా కదా, ఒక అర స్పూను పసుపు వేసాను. అదేవిధంగా మసాలా, గరం మసాలా ఒక స్పూన్ వేసానండి. జింజర్ పేస్ట్ అండి ఒక అర స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని మళ్ళీ కలుపుకుందామండి మనము. ఈ విధంగా ముక్కలకి పట్టించాలి. ఈ విధంగా మనం పొడి పొడిగా కలుపుకోవాలండి, పిసుకొద్దు. ఎందుకంటే ఇవి ఆల్రెడీ బాయిల్ చేసాం కదా. మనం ఈ విధంగా ఫింగర్స్ తోటి ఈ విధంగా టర్న్ చేస్తూ కలుపుకోవాలండి. ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యాయి కదండి. ఇప్పుడు వచ్చేసి మనం డీప్ ఫ్రై చేసుకుందాము. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టానండి. ఆయిల్ వేడెక్కింది కదా. ఇప్పుడు మనం వీటిని విడివిడిగా వేసుకోవాలండి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేస్తే అతుక్కపోతాయండి. అందుకని మనము ఒక్కొక్కటి విడివిడిగా ఇలా వేస్తే మనకి మంచిగా వస్తాయండి. ఆలు 65 ఈ విధంగా మనకి ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలండి. ఒకదానికొకటి అతుక్కోకుండా ఇట్లా విడివిడిగా వేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మనము ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా వేసుకుంటూ ఉండాలండి. ఈ విధంగా వేయటం వల్ల మనకి ఒకదానికొకటి అతుక్కోవండి. ఇప్పుడు ఇవి సరిపోతాయండి మనకి. ఇవి ఇప్పుడు మనం ఎమ్మటే తిప్పొద్దండి, కొంచెం వేడి కావాలి. మంట పెంచాను, ఇందనకి మీడియం పెట్టాను కదా, ఇప్పుడు కొద్దిగా పెంచానండి. మరి హైలో పెట్టుకోవద్దండి, మీడియం మంట మీదే మనం మంచిగా రోస్ట్గా వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి బాగా వేడయింది కదా, ఆయిల్ వేడై ముక్కలు కూడా వేడి అయ్యి బబుల్స్ బాగా వస్తున్నాయి కదా. ఇప్పుడు టర్న్ చేసుకుందామండి. ఈ విధంగా కలుపుకుంటే మనకి మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయండి. ఈ విధంగా కిందకి పైకి ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, మనకి బాగా బాయిల్ అవుతుంది కదా. ఇంకా మనకి కొంచెం ఉడకాలండి ఇవి. చూడండి, ఇప్పుడు మనకి ఫైనల్గా కుక్ అయిపోయాయండి. ఇప్పుడు చూడండి, మొత్తం కుక్ అయ్యాయి కదా, కలర్ చేంజ్ అయినాయి గోల్డెన్ బ్రౌన్ కలర్లో. ఇప్పుడు మనం ఇవన్నీ తీసుకుందామండి, వేరే బౌల్లోకి టర్న్ చేసుకుందాము. ఎంతో క్రిస్పీగా పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారండి.
ఇప్పుడు మళ్ళీ ఇంకొక వాయి వేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం వేడయ్యాయి కదండి. ఇప్పుడు మనం గరిటతో తిప్పుదాము. ఎమ్మటే తిప్పొద్దు. ఇప్పుడు కిందకి పైకి కలుపుకోవాలండి. ఈ విధంగా గరిటతోటి మనం ముక్కలు వేయంగానే కలిపితే పిండి అంతా గరిటెకి అంటుకొని ఊడొస్తుందండి. అందుకని కొంచెం వేడవ్వాలి. ఆ విధంగా వేడైన తర్వాతకి మళ్ళీ మనం ఇప్పుడు ముక్కలు టర్న్ చేసుకోవాలండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి అన్నమాట. చూడండి, మనకి ఫైనల్గా కుక్ అయిపోయాయి కదా. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఎంతో క్రిస్పీగా ఉంటాయండి. పిల్లలు ఈవినింగ్ స్నాక్స్కి ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ మనం వేరే బౌల్లోకి వేసేసుకుందామండి. ఈ విధంగా తీసుకోవాలండి. చూడండి, అన్నీ తీసాను కదా. ఇంక ఇప్పుడు వచ్చేసి మనకు ఆడ కొంచెం ఉందండి, అది కూడా విడివిడిగా ఇట్లా వేసేసుకుందామండి. విడివిడిగా ఈ విధంగా ఇలా ఇలా ఫింగర్స్ అంటూ విడివిడిగా వేసేసుకోవాలి. ఫైనల్గా అన్నీ వేసుకున్నానండి. ఇవి కొంచెం వేడవ్వనియండి. ఇప్పుడు ఇవి కలర్ చేంజ్ అయ్యాయి కదండి, పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. నేను ఇప్పుడు వచ్చేసి ఒక 4 చిల్లీలు ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవి వేయటం వల్ల టేస్ట్ బాగుంటుంది. వీటిని అద్దుకొని కూడా తినొచ్చండి. ఈ విధంగా దీంట్లో రోస్ట్గా వేయించుకోవాలి. అదేవిధంగా కరివేపాకు అండి, శుభ్రంగా కడిగి పెట్టిన కరివేపాకు ఒక కప్పు వేసుకున్నాను. వీటిని కూడా మంచిగా డీప్ ఫ్రై కానివ్వాలండి. ఎంతో కలర్ఫుల్గా ఉంటాయండి చూడ్డానికి, తినడానికి కూడా చాలా టేస్టీగా మంచిగా ఉంటాయి, గుమగుమలాడుతూ. ఈ విధంగా ఈవినింగ్ స్నాక్స్గా చేసుకొని తింటే పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారండి. ఇప్పుడు మనకి ఇవి రెడీ అయినాయి కదండి. మనం బౌల్లోకి టర్న్ చేసుకుందామండి. చూడండి, నేను అన్నీ ఈ విధంగా తీసుకున్నాను. ఎంతో క్రిస్పీగా ఉండే ఆలు 65 అండి. ఈ చిల్లీ సర్దుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. ఈ విధంగా మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలు ఇష్టంగా తింటారు. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.